Thank you first of all అందరికీ, ఎందుకనంటే మా ఆమని ఉంది కాబట్టి.
ఇంత తక్కువ టైంలో 50K అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
నా బిడ్డ చదువు ఒడ్డెక్కియడానికి మేడం నాకు చాలా సపోర్ట్గా ఉంది.
Happy 50K.
Thank you first of all అందరికీ, ఎందుకనంటే ఇంత తక్కువ టైంలో ఇంత రీచ్ వస్తుందని అనుకోలేదు. అసలు 4 మంత్స్లో 50K followers అంటే అంత ఈజీ కాదు. ఎందుకనంటే మా ఆమని ఉంది కాబట్టి ఇంతమంది ఫాలోవర్స్ వచ్చిర్రు. అండ్ మీ ఆదరణ కూడా అట్లనే ఉంది. ఎందుకనంటే మా కలెక్షన్ కూడా అలానే ఉంది. అండ్ రీజనబుల్ ప్రైజెస్ కానీ మన షాప్లో ఎన్ఆర్ కలెక్షన్ అంటేనే రీజనబుల్ ప్రైజెస్ కాబట్టే ఇంత తక్కువ టైంలో అంత రీచ్ అయిందని మేము అనుకుంటున్నాము.
మీకు ఇంకేమైనా కొత్తగా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో ఒకసారి మెన్షన్ చేయండి.
కమెంట్స్లో చెప్పండి ఏమేం కావాలి ఏంటేంటి అనేది. ఇంకేంటంటే గుడ్ న్యూస్, మనం బ్లౌజెస్ కూడా హోల్సేల్గా బల్క్లో తీసుకురావడం కూడా జరుగుతుంది. ఈ విషయం కూడా ఇందులోనే చెప్పడానికి అనేది ఇన్ని రోజులు వెయిట్ చేశాము.
అండ్ ముందు ముందు మేమైతే ఇలాంటి కేకులు చాలా కట్ చేయాలి, మళ్ళీ చాలా కట్ చేయాలి కదా అంటే ఇప్పుడే తెచ్చుకొని కట్ చేసుకోవాలి అనొద్దు. మీరు ఫాలో కొడతా ఉంటే మేము ఇక్కడ కట్ చేస్తూ ఉంటాం.
కట్ చేస్తూనే ఉంటాం. 50K జస్ట్ ఇంకొక 2 మంత్స్లో 100K followers అని టార్గెట్ పెట్టుకున్నాం.
తొందరలోనే 100K following కావాలక్క మనది.
చూద్దాం ఎంతవరకు రీచ్ తీసుకెళ్తారు అనేది.
అవును, అందరికీ thank you so much.
అప్పుడు
ఇంత తక్కువ టైంలో 50K అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. అండ్ 50K following పక్కన పెడితే షాప్కి విజిట్ అవ్వడమైనా మా మీద నమ్మకం, అక్క మీదైనా నా మీదైనా చాలా నమ్మకం ఉంది అందరికీ. ఫస్ట్ మన కలెక్షన్ మీద ఎక్కువ నమ్మకం ఉంది, ఎందుకంటే మంచి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి.
సో ఇట్లే మీరు ఇంకా సపోర్ట్ చేసినా కొద్దీ మేము ఇంకా కొత్త కొత్త కలెక్షన్తో తిరుగుతూనే ఉంటాం, తీసుకొస్తూనే ఉంటాం. ఇంకా సపోర్ట్ చేయాలి. సో అసలు మీతో అవుతుందా అన్న కాంచెలి 50K followers వరకు తీసుకొచ్చారు మీరు అందరూ. దీనికి అంతా సపోర్ట్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. సో ఇంకా కూడా సపోర్ట్ చేస్తే మాకు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది. కొత్త కొత్త కలెక్షన్తో మేము ముందరికి వస్తాం. ఇంకొన్ని బ్రాంచ్లు కూడా ఓపెన్ చేయాలి, మీరు సపోర్ట్ చేయాలి. అట్లా
అంటే 3 మంత్స్ 4 మంత్స్కే ఇంత 50K followers వచ్చారు అని అంటే మీరు సపోర్ట్ చేసిన కొద్దీ మేము ఇంకా ఎన్ని బ్రాంచెస్ ముందడు తీసుకొస్తాం అనేది ఒకసారి ఆలోచించండి.
అక్క కంగ్రాచులేషన్స్ అక్క,
Thank you రా,
కంగ్రాచులేషన్స్ అక్క, congratulation అక్క.
thank you so much అక్క.
thank you రా.
Thank you, thank you రా.
మేము ఈ షాప్లో వర్క్ చేస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అక్క మమ్మల్ని ఒక స్టాఫ్గా కాకుండా ఒక ఫ్యామిలీగా చూసుకుంటుంది.
స్టాఫ్ లాగా కాకుండా ఒక సిస్టర్ లాగా చూసుకుంటది.
మమ్మల్ని అందరినీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకుంటుంది. అండ్ ఈ టికెట్ సెలబ్రేషన్ కూడా చాలా హ్యాపీగా ఉంది.
మన కస్టమర్స్ వచ్చిన వాళ్ళందరూ కలెక్షన్ అయితే బాగుంది అంటున్నారు అక్క, చాలా బాగుంది అంటున్నారు.
ఇంకేమంటున్నారు? మీరు బాగా చూపిస్తలేరు అంటున్నారు. ఇంకేమంటున్నారు?
అక్క ప్రతి ఒక్కరిని మేము రిసీవ్ చేసుకుంటాం, బాగా చూసుకుంటాం.
మీరు బాగా చూసుకుంటేనే వాళ్ళు వచ్చేవాళ్ళు మంచిగా మా స్టాఫ్ బాగా చూసుకుంటారు. ఎన్ఆర్ కలెక్షన్లో వర్క్ చేసే వాళ్ళని ఒక్కరు వచ్చే వాళ్ళు 10 మెంబర్స్ వస్తారు.
అక్క నేనే కాకుండా మా అందరు వర్కర్స్ కూడా చాలా మంచిగా కస్టమర్స్ని రిసీవ్ చేసుకుంటారు. ఏ బిజినెస్ అయినా ముందుకు వెళ్ళాలంటే మాతో పాటు మనం వెనుకున్న వర్కర్స్ కూడా చాలా మంచి సపోర్ట్ ఉండాలి. ఈ విషయంలో అయితే మేము చాలా అదృష్టవంతులం అక్క.
అంతే.
అందరినీ మంచిగా రిసీవ్ చేసుకొని మంచి పేషెన్స్తో చూపిస్తారు.
వర్కర్స్ అని అనుకుంటే అంటే వర్కర్స్ అనేది కాకుండా మా ఫ్యామిలీ లాగా వాళ్ళు మమ్మల్ని అనుకోని చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఇంత ముందుకు వస్తున్నాము.
మా షాప్ ఏదో షాప్ అన్నట్టు కాదు, మనదే అనుకుని చేస్తారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది.
Thank you.
Thank you madam, మాకు ఇంతమంది ఉపాధికి కల్పించినందుకు.
నేను ఇక్కడ షాప్లో పనిచేస్తున్నందుకు ఎంతో గర్వపడుతున్నాను.
Thank you.
నా బిడ్డ చదువు ఒడ్డెక్కియడానికి మేడం నాకు చాలా సపోర్ట్గా ఉంది.
అయ్యో, ఎందుకు బాధపడడం, మీరు చేస్తున్నారు, మేము ఇస్తున్నాం అంతే.
కానీ లేదు మేడం, నా బిడ్డ ఈ సంవత్సరంలో నాకు పని దొరకకపోతే నా బిడ్డ చదువు ఆపేస్తును. నా బిడ్డ చదువు గురించి నేను చాలా అంటే మేడం మా ఫ్యామిలీ మెంబర్ లాగా అర్థం చేసుకుని మాకు ఉపాధి కల్పిస్తుంది.
అట్లా మీలాంటి వాళ్ళకు
ఇంతమందికి 5 ఏళ్ళు అన్నం తింటున్నామంటే మేడం దయతోని.
ఏం కాదు, ఇట్లాంటి మీలాంటి వాళ్ళకి.
Thank you madam. 100 మంది కన్నా ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నా.
Thank you, thank you, thank you,
నిజంగా నవీన్ అక్కనైతే మంచి నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో. అక్కని చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకు అంటే అన్ని రంగాల్లో ముందున్న మేము కూడా ఇట్లాంటి బిజినెస్ చేయాలంటే ముందుకు రాము, కానీ అక్క నిజంగా ముందుకు వచ్చి ఇంతమందికి ఉపాధి కల్పించడం not easy, అసలు not a joke కూడా. వీళ్ళందరూ చాలా ఎమోషనల్ అవుతారు. అక్క కూడా వాళ్ళని ఎప్పుడు వర్కర్ లాగా కసరించుకోవడం అట్లాంటి నేను దగ్గర ఉండి చూసిన అందరినీ హాయ్ అని పలకరించడం, తిన్నారా అట్లా టైం తీసుకొని కూడా వాళ్ళతో మాట్లాడుతుంది. ఈ విషయంలో నిజంగా అక్క చాలా great.
thank you రా.
Happy 50K followers, happy 50K NR collection family members.
Cake బాగుంటుంది.
ఆమె బాగా పెడదు.
కాదు, ఎప్పటి నుంచో కేకు కేక్ అని వర్రినాం, ఇప్పుడు 50K అవుతారా, ఎప్పుడు కట్ చేయాలా, ఎప్పుడు తినాలా అని.
దాదాపుగా ఒక 10 వీడియోస్ నుంచి అనుకుంటున్నాం రా, ఎప్పుడు కేక్ తిందాం, ఎప్పుడు కేక్ తిందాం అని.
మేమైతే ఒక 10 వీడియోస్ నుంచి అనుకుంటున్నాం అక్క ఎప్పుడు 50K అవుతారు, ఎప్పుడు కేక్ తినాలి అని.
ఆహా, అంటే ఎంతసేపు కాదు కేక్ తెచ్చుకొని తినడం, కానీ
అంటే
అవును, హ్యాపీ అనిపిస్తుంది.
ఇట్లాంటి 50K cake తినడం అనేది చాలా స్పెషల్గా ఉంటుంది అనేసి ఎప్పటి నుంచి.
వీడియో చూసినప్పుడు అలా వీళ్ళతో అది లొల్లి.
పెద్దది పెట్టద్దా అక్క, ఎప్పుడు డైటింగ్ అంటది, ఈ రోజు అయిపోతుందా రేపటి నుంచి స్టార్ట్ చేస్తా అంటది.
వామ్మో, నాకు ఎంత పెడుతుంది చూడు.
అక్క స్టార్ట్ చేయదు, నేను చూడ.
ఓహో,
తిను బాగుంది. రాజన్న నీకు కూడా ఉన్నావు కాబట్టి నాకు తెలియదు ఆ మాత్రం.
నిజంగానే మంచిది.
కంగ్రాచులేషన్స్ అక్క. కంగ్రాచులేషన్స్.
మా రాజేష్ మొన్న 26 జనవరి కొనుక్కొచ్చిన స్వీటు మిగిలిపోయిందని ఈరోజు 50K ఎప్పుడైతుంది మా అక్క, కానీ వెయిట్ చేసి ఇప్పుడు పెడుతున్నాడు.
మిగిలిపోయింది. అవునా, నిజమా?
ఎంత చూడు, ఎంత పీస్ నా చూడు.
మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ thank you so much.
మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ thank you so much.